గురుగారు నమస్తే.
నమస్కారం మా నృసింహార్పణం.
గురుగారు, కార్తీక మాసంలో భగినీ హస్త భోజనం అని ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కదా, అసలు ఎందుకు చేసుకోవాలి?
భగినీ హస్త భోజనము అంటే తన అక్క అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఉంటే ఆ యొక్క సోదరుడు తన సోదరి ఇంటికి వెళ్ళి తన చేతి మించి భోజనము చేయాలి. ఇది యమధర్మరాజు చేశాడు. యమధర్మరాజు వారు పాపపుణ్యాన్ని చూసుకుంటూ జీవుల్ని తెచ్చే ఇదిలో ఉండి ఆ హడావిడిలో ఉండి తన సోదరి ఇంటి యమున, తన సోదరి అయినటువంటి యమున ఇంటికి వెళ్ళడం తక్కువైంది. చాలా కాలం అయింది కదా అని తన సోదరి ఇంటికి వెళ్ళాడు. తన అన్న వచ్చాడు అని చెప్పేసి ఎంతో ప్రేమతో అన్నని ఇన్నాళ్ళకు చూశాను అని చిన్నప్పటి నుంచి ఉన్న ప్రేమ మొత్తం కూడా కూడగట్టుకొని తన అన్నతో ఎంతో సంతోషముగా నవ్వుతూ, అన్నయ్య ఈరోజు మా ఇంట్లో భోజనం చెయ్యి అంటే సరే అమ్మా చేస్తాను అని చెప్పేసి యముడు కూడా అన్నాడు. ప్రేమతో, అత్యంత ప్రేమతో వండి పెట్టింది. పెట్టినందుకు కాను ఆయన అభయం ఇచ్చాడు. ఈరోజు మన ఇద్దరం ఇంత సంతోషంగా ఉన్నాము. ఎవరైతే ఈరోజు నాడు తన సోదరి చేతి వంట తింటారో వాళ్ళ యొక్క జీవితం కూడా ఇదే విధంగా సంతోషంగా ఉంటుంది. ఆ అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, సోదర సోదరీమణులు చిరకాలం వర్ధిల్లుతారు ఆనందంతో, వాళ్ళ బంధం విడిపోకుండా ఉంటుంది అని అభయం ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం భగినీ హస్త భోజనం చేస్తున్నాము. ఇది రాను రాను ఏంటంటే తగ్గించాం. మనకున్న హడావిడిలో అక్కని అక్కతో మాట్లాడట్లేదు, చెల్లెలతో మాట్లాడట్లేదు అని ఉండి చెప్పటము, చేయడం, ఆస్తిపాస్తుల తగాదాల్లో ఏదన్నా గొడవ రావడం, ఇట్లా ఉండి అది తగ్గించాం. ఆ తగ్గించడం వల్ల ఏంటంటే ఆప్యాయతలు దూరమైనాయి. తద్వారా అసలు అన్నా చెల్లెళ్ళం అక్కా తమ్ముళ్ళం ఉన్నాం అన్న విషయాన్నే మర్చిపోయే పరిస్థితికి మనం దిగజారాం. చెల్లి ఎప్పుడు అక్క కానీ చెల్లె కానీ తన ఇంటికి వచ్చింది అంటే, లేదు మనం తన ఇంటికి పోయాము అంటే, ఆ చెల్లి ఇప్పుడు మన ఇంటికి వచ్చిందంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టే. మనం వెళ్ళి చెల్లెల్ని అక్కని మనసారా పలకరించాము, ఒక పూట వాళ్ళతో ఉన్నాము అంటే ఆమె పడిన ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం లక్ష్మీ రూపంలో ఇతని దగ్గరకు వస్తుంది. లక్ష్మీదేవి ఆ ఆనందం రూపంలో ఆమె పడి ఆనంద బాష్పాలు కూడా వస్తాయి వాళ్ళకి.
కలవ కలవ కలిసేవాడు. అది ఈ సోదరుడి ఇంటికి లక్ష్మీ రూపంలో వచ్చేస్తుంది ఆ ఆనందం కూడా. ఇది కావాల్సింది. మనకి లక్ష్మీ పూజలు చేస్తూ ఉన్నాము, కానీ తన సోదరుని సంతోషపెట్టడం అనేది మర్చిపోయాం. కాబట్టి ప్రజలందరికీ నేను చెప్పే విన్నపం ఒకటే, ఎట్టి ఎన్ని తగాదాలు ఉండని కాక, ఎంత గొడవలు ఉన్నాయి, అది అంతవరకే. అన్న ఆ సోదర సోదరీమణులకి ఎన్ని గొడవలున్నా, ఎటువంటి గొడవలున్నా ఆ కాసేపటి వరకే. అదయిందా, ఆ గొడవ తీరిందా, జరిగిందేదో జరిగింది అని చెప్పేసి ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. మనం భార్యాభర్త ఒకరినొకరు విడిపోకుండా కలిసిమెలిసి ఉండాలి అని ఎంతైతే తాపత్రయపడుతూ ఉంటారో, ఇటు బంధువర్గం అటు బంధువర్గం తాపత్రయపడి ఉంటారో, అలానే అన్నా చెల్లెళ్ళు కూడా వాళ్ళు ఈ భార్యాభర్త అనేది మధ్యలో వచ్చారు. అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు మొదటి నుంచి ఒక రక్తాన్ని పంచుకు పుట్టుకొని వచ్చారు. ఒకరి రక్తం ఒకరు చచ్చిందాక అలానే ఉండాలి. అలా కాదు అని ఈ మధ్యలో వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళు విడిపోయారా, లక్ష్మీదేవి అక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇటు భర్త వైపు నుంచి అటు భార్యకి ఉన్న అన్నా చెల్లెళ్ళని విడతీయకూడదు, భార్య వచ్చి భర్త వైపు ఉన్న అన్నా చెల్లెళ్ళని విడతీయకూడదు. అక్కా తమ్ముళ్ళు కావచ్చు, అన్నా చెల్లెళ్ళు కావచ్చు, విడతీయకూడదు. అలా విడతీశారు అంటే అక్కడితో మనకు అమ్మవారు ఇవ్వవలసిన అనుగ్రహం తగ్గిస్తున్నట్టే లెక్క. మనకి ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఆడబిడ్డ సంతోషంగా లేదు. ఆడబిడ్డ ఎన్ని బాధ అయితే పడ్డదో మన వల్ల, అంత తను ఎన్ని కన్నీళ్ళు అయితే కార్చిందో అంత కష్టం మన వెనక వస్తూ ఉంది. మన వల్ల తను ఎంతైతే ఆనందం పొందిందో అంత ఆనందంతో ఉన్నటువంటి లక్ష్మీదేవి మన వెంట వస్తుంది. కాబట్టి ఇక్కడ సోదర సోదరి మనుల యొక్క బాంధవ్యాన్ని పెంచేది పండగ ఇది. అందుకే దాన్ని భగినీ హస్త భోజనము అని చెప్పి చెప్పి కార్తీక మాసంలో చేస్తూ ఉంటాము. karthika masam మొత్తం కూడా ఇటు శివుడు అటు కేశవుడు ఇద్దరూ కలిసి ఉండి చేసేటువంటి మాసము. అటువంటి మాసంలో యమధర్మరాజు వెళ్ళి తన సోదరుని పలకరించి తన ఆనందానికి కారణమయ్యాడు. అంటే ఇక్కడ లక్ష్మీప్రదం కూడా కలిసి ఉన్నటువంటి మాసము. కాబట్టి ఈ రోజు నాడు ఈ రోజు నుంచి ఇంకా ఎప్పుడూ కూడా వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి. సోదర సోదరీమణుల యొక్క బాంధవ్యం విడిపోకుండా ఉంటే అంత లక్ష్మీదేవి కలిసి వస్తుంది ఇరువురికి కూడాను. కాబట్టి ఎవరూ కూడా సోదర సోదరీమణులను దూరం చేసుకోకుండా ఉంటే అటు యమధర్మరాజు చెప్పిన మాట మేరకు వాళ్ళ బాంధవ్యం పెరిగి ఇటు లక్ష్మీప్రదంగా కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి ఎన్ని పరిస్థితులు ఉండని, ఎట్లాంటి పరిస్థితులు ఎన్ని పనులు ఉండని, ఈ భగినీ హస్త భోజనం రోజు తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనము చేసి తనకు తోచింది చీర ఏదో తన శక్తి కొలది పెట్టి తనని ఆనందింప చేయడం అనేది మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ ఆచారాన్ని దయచేసి పోగొట్టుకొని చేసుకోకండి. లక్ష్మీ ప్రధాన్ని ఈ ఆచారం పోగొట్టుకున్నాము అంటే లక్ష్మీ ప్రధాన్ని పోగొట్టుకున్నట్టే లెక్క. కాబట్టి అది గమనించుకుంటూ ఉండండి. భగినీ హస్త భోజనం అంత గొప్పది. ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటే అందరికీ మంచిది.
గురుగారు చిన్న సందేహం, ఇప్పుడు భగిని హస్త భోజనం అంటే యమధర్మరాజు సిస్టర్ గురుగారు భగిని అంటే?
భగిని అంటే చెల్లెలు లేదా అక్క అని అర్థం వస్తుంది.
ఓకే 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 సో ఇంకో
హస్తభోజనం అంటే తన చేతి వంట తినడము.
సో ఇంకో సందేహం ఏంటి అంటే, ఇప్పుడు సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఈ మధ్య కాలంలో మీరు చెప్పినట్టుగా తగాదాలకు గురవుతున్నారు. సొంత అక్క చెల్లెలే చేసుకోవాలా, అన్న చెల్లెలే చేసుకోవాలా, లేకపోతే ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కూడా ఉంటారు కదా,
ఎట్లా చేసుకున్నా చేసుకోవచ్చు. సొంత అక్క తమ్ముళ్ళు, సొంత అక్క అక్క తమ్ముళ్ళు కానీ అన్నా చెల్లెళ్ళు సొంతం వాళ్ళు ఉంటే వాళ్ళతో చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరు లేరు అనుకుంటే పెదనాన్న కూతుర్లు ఎవరితో అయినా కానీ తన యొక్క బాంధవ్యాన్ని పెంచుకోవచ్చు. వాళ్ళు కానీ చెల్లెళ్ళే కదా, అక్కలే కదా, పెదనాన్న చిన్నమ్మ కూతుర్లు అంటే. కాబట్టి వాళ్ళతో నీవు సొంతం వాళ్ళు లేకపోతే వాళ్ళతో వెళ్ళి వాళ్ళ చేతి వంట తిన్నా వాళ్ళ ఆనందపడతారు కదా, ఆ ఆనందం కూడా మనకు మంచిదే కదా. ఆడపిల్ల అంటేనే లక్ష్మీప్రదము. ఆ లక్ష్మీప్రదాన్ని మనం నిలబెట్టుకోవాలి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
మంచిదండి. నృసింహార్పణం.